హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు గ్రీన్ పీస్ కర్రీ అండి. ఫ్రై కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it is ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి త్రీ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వచ్చేసి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీడియం సైజు రెండు టమాటాలను తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుకొని. ఈ విధంగా టమాటాలు ఫ్రై అయినప్పుడు అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను బాగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా టమాటాలను ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత గ్రీన్ పీస్ వచ్చేసి ఒక హాఫ్ కప్ వచ్చేసి వేసుకోవాలి. ఈ విధంగా గ్రీన్ పీస్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికించుకుంటే బఠానీలు అయితే కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి వచ్చేసి గ్రీన్ పీస్ కదా, పచ్చివి కదా, తొందరగానే కుక్ అయిపోతాయి. తరువాత అందులోకి ఉడికించి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను ముందుగానే ఆలూని ఉడికించి పెట్టుకున్నాను. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తరువాత ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆలూకి మసాలాలంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికించుకున్న తరువాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఆలూను వచ్చేసి ఒకసారి గరిటెతో కొంచెం స్మాష్ చేసేలాగా కొంచెం కలుపుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫైనల్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది ఆలు మటర్ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Bye bye.